శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 మార్చి నెల మీనరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల మీనరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మార్చి నెల మీనరాశి వారికి సంబంధించి ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. పనిభారం అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. వ్యాపార వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. మాసం చివర ఉన్న విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతాన విద్యా విషయాలు కొంత అనుకూలిస్తాయి. నవగ్రహ ప్రదక్షిణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.